Vishwakarma సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. Veerabrahmendra స్వామి చరిత్ర సినిమాని చిత్రీకరించినప్పుడు అందులో ఒక ప్రశ్న ఉంది. ఏంటంటే, ఏమండి పండితులారా, ఏమంటారు, ఈ జాతికి జరిగిన ద్రోహానికి మీరు ఏమని బదులిస్తారు అని ప్రశ్నిస్తారు. అంటే ఇక్కడ పండితులు చేసినటువంటి ద్రోహం ఏంటి ఈ జాతికి, అలాగే మరి ఆ పండితులు అనేటువంటి వాళ్ళని క్వశ్చన్ చేయటంలో అర్థం ఏంటి అనే విషయం మీద మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే, శృతి స్మృతి ఇతిహాస పురాణ కావ్య నాటకములు మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటివి ప్రచార సాధనాలు. ఇందులో అన్నింటికన్నా విశ్వసనీయమైనవి శృతులు, అంటే వేదములు. ఈ ఎవరు చెప్పినా కూడా వేద ప్రామాణికంగా చెప్పాలి, దాన్ని సమాజం ఆచరించాలి. అదే వేమన ఏమంటా అంటే, శృతి దృష్టాంతము లేకయే మతిహీనులు పలికినట్టి మాటలు చూడన్ సతమని నమ్మంగా రాదు అతులితమగ పూర్వ పదవి అందదు వేమ అంటారు. అదే Veerabrahmendra స్వామి ఏమన్నా ఏమన్నారంటే, ఉపనిషత్తుల యందు ఉపదేశకుల యందు శృతుల యందు శ్రద్ధ చూపవలయు, శ్రద్ధ లేక వెనుక చిక్కునా మోక్షం అంటారు. అంటే ఎవరు దైవజ్ఞులు అనేటువంటి వారు కానీ లేదా గురువులు కానీ ఎవరైనా సరే వేదముల యొక్క ప్రామాణికంగా చెప్పాలి, దాన్ని మానవులు ఆచరించాలి. అప్పుడు మాత్రమే వారికి మోక్షం అనేది కానీ జ్ఞానం అనేది కానీ లభ్యం అవుతుంది. అయితే దానికి విరుద్ధంగా ఏదైతే పురాణాలు సమాజంలో మరి విస్తృతంగా వ్యాప్తిలో ఉన్నాయో ఆ పురాణాలని నమ్మి మా మనుషులు గనక మరి ఆచరించే విధంగా గనక ఉంటే అది సరైనది కాదు అనేది Veerabrahmendra స్వామి యొక్క ఆ ఉపదేశంలో ప్రశ్నలో ఉన్నటువంటి సారాంశం. ఏంటి ఉపనిషత్తులు వేదములు చెప్పినవి అంటే, మీకు వేదంలో కనిపించేటువంటి భగవంతుడు, వేదంలో కనిపించేటువంటి దేవతలు ఈ ఎవ్వరికీ కూడా బయట మనకు కనిపించరు. ఈ బయట పురాణాల్లో ఉన్నటువంటి కల్పించినటువంటి దేవుళ్ళు, దేవతలు, కథలు, కథానికలు ఇవన్నీ కూడా పురాణాలు రాసినటువంటి వారు కల్పించినటువంటి కథనాలు, వారు సృష్టించినటువంటి దేవతలే మనకు బయట కనిపిస్తున్నారు. మరి పురాణాలు వేదాల్లో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు అంటే, ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి వాడు కనుక ఆ పరమాత్మని Vishwakarma అన్నారు. అదే పరమాత్మ ఈ సృష్టి ఈ విశ్వాన్ని పరిపాలించినప్పుడు ప్రజాపతి అన్నారు. అలాగే ఈ విశ్వాన్ని తనలో లయం చేసుకున్నప్పుడు హిరణ్యగర్భుడు అని చెప్పి అన్నారు. అయితే ఈ ఈ Vishwakarma భగవానుడికి సంబంధించి ఈ విశ్వాన్ని సృష్టించాడు, ఆయనకు ఒక దేవాలయం కానీ, ఆయనకు సంబంధించినటువంటి అర్చనలు కానీ, పూజలు కానీ, అభిషేకాలు కానీ మనకి ఎక్కడ బయట కనిపించవు. అలాగే మరి వేదంలో ఉన్నటువంటి దేవతలు ముప్పై ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు హిందూ హిందూ మతంలో. అయితే ముప్పై మూడు కోట్ల అనేటువంటిది సంఖ్య కాదు, ముప్పై మూడు మంది సమూహము. ఈ ముప్పై మూడు మంది ఎవరు? అష్టాదశ వసువులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఇంద్రుడు, ప్రజాపతి. అంటే ఈ ఇంద్రుడు ప్రజాపతి అనేటువంటి, అంటే ఇంద్రుడు అంటే ఇంద్రుడినేమో పురాణాల్లో ఆయన ఒక చోరుడుగాను ఆయన్ని రకరకాలుగా చిత్రీకరించారు. ప్రజాపతి అంటే ఆయన Vishwakarma పరమాత్మ. ఈ ఈ వీటి ఈ దేవతలు ఎక్కడా కూడా బయట మనకు దేవాలయాలు కనిపించవు. ఈ ఏకాదశ రుద్రులు అనే దానికి సంబంధించినటువంటి దేవుళ్ళని ఎవరు కనపడరు, మనకు శివుడు అనేటువంటి వాడే పురాణాల్లో కనిపిస్తాడు తప్ప ఏకాదశ రుద్రులు అనేటువంటి వారికి సంబంధించిన ఆలయాలు కనపడవు. అట్లాగే ద్వాదశ ఆదిత్యులు, ద్వాదశ ఆదిత్యులకు సంబంధించి కాశీలో తప్ప మనకి ఇతర ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఆ ఆ ఏకాద ద్వాదశ ఆదిత్యులకు సంబంధించినటువంటి ఆలయాలు ఎక్కడా కూడా కనిపించవు. మరి ఈ విధంగా మరి అసలైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నారో పరమాత్మ ఏషదేవో Vishwakarma సదా జనానాం హృదయే సన్నివిష్ట అంటుంది ఉపనిషత్తు. ఆ ఉపనిషత్తులో ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి పరమాత్మ, ఏకైక దే భగవంతుడైనటువంటి ఆ పరమాత్మ ప్రజల హృదయాల్లోనే ఆత్మగా వెలుగొందుతున్నటువంటి వాడు. మరి ఈ విషయాన్ని సమాజంలో తెలియకుండా మరి ఏదో పురాణ కావ్యాల్ని, పురాణాల్ని, కావ్యాల్ని, నాటకాలని సృష్టించి మరి సమాజంలో రుద్ది ఇదే దేవుళ్ళని, ఇదే దేవతలని చెప్పేసి మరి వాళ్ళ సమాజంలో విస్తృత వ్యాప్తి జరుగుతూ ఉన్నది. ఇదే దీన్నే Veerabrahmendra స్వామి వారు ఏమన్నారంటే, మరి పండితులు చేసినటువంటి ద్రోహం ఇది. అయితే ఈ పరమాత్మని తెలుసుకోవటం ఎలా, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం పొందటం ఎలా అంటే వేదం రెండు మార్గాలు చెప్పింది. అంటే శ్రేయో మార్గము, పేయో మార్గము. ఒకటేంటి, మనిషికి ఉండేటువంటి కోరికలను తీర్చుకోవటానికి యజ్ఞయాగాది క్రతువులు చేయటం. రెండవది ఆ మన భగవంతుణ్ణి మనలోనే ఉన్నటువంటి ఆత్మని కొలవటానికి యోగ మార్గం. ఈ రెండు మార్గాలని వేదము మరి మార్గాన్ని చూపించింది. మరి మానవులు ఎవరూ కూడా ఈ మార్గాల్ని అనుసరించకుండా పురాణాల్లో చెప్పినటువంటి పూజలు, పునస్కారాలు మరి వీటితోటే కాలక్షేపం చేస్తా ఉన్నారు. అదే Veerabrahmendra స్వామి చెప్పినటువంటి అంశంలో ఉన్నటువంటి సారాంశం. అంటే పండితులు అనేటువంటి వాళ్ళు సమాజాన్ని పక్కదారి పట్టించి భగవంతుడు అనేటువంటి వాడు మనలోనే ఉన్నాడు, మనిషిలోనే భగవంతుడు ఉన్నాడు అని నిరూపించినటువంటి Veerabrahmendra స్వామి మనిషిలో షట్చక్రాలు చూపించి, షట్చక్రాల్లో ఉన్నటువంటి దేవతలను చూపించి నా మహనీయుడు ఆయన ఒక్కడే. మనకు చాలా మంది గురువులు ఉన్నారు, చాలా మంది యోగులు ఉన్నారు, కానీ మనిషిలో భగవంతుని చూపించినటువంటి వారు Veerabrahmendra స్వామి.
ఈ Vishwakarma పరమాత్మ అంటే Viswakarma ని సృష్టించాడు కాబట్టి Vishwakarma అంటున్నాం. ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయన పరమాత్మ అంటున్నాం. ఆ పరమాత్మ మనలోనే ఆత్మరూపంలో ఉన్నాడు. వారిని యోగ మార్గము ద్వారా, ధ్యాన మార్గం ద్వారా మాత్రమే ఆయన్ని అర్చించవచ్చు, ఆయన ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. ఆయన ద్వారా మోక్షాన్ని పొందేటువంటి మానవులు మోక్ష మోక్షాన్ని పొందటానికి సావకాశం అనేది యోగ మార్గం ద్వారానే. లేదు మనకుండేటువంటి కోరికలను తీర్చుకోవాలంటే యజ్ఞ యాగాదుల ద్వారా మాత్రమే ఆ ఆ పరమాత్మని మనం అనుగ్రహాన్ని పొందొచ్చు.